విషయంలో మేము ఏమి ఉద్యమమో మరొకటో మరొకటో మేము ఆ స్థాయిలో ఆలోచన చేయలే. మేమంతా వెయ్యి మందిని సమావేశమయ్యి ఏమి ఒక్క ప్రభుత్వాన్ని కించిత్తు మాట మాట్లాడకుండా, ఒక్క డిపార్ట్మెంట్ ని వేలెత్తి చూపించకుండా, ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుండి ఇది జరిగింది అంటే ప్రభుత్వాలన్నీ సహకరించాయి. ఇప్పుడు కూల్చినటువంటి శిలాఫలకం డీసీ గోవిందరెడ్డి గారి పేరునుంది, ఎమ్మెల్సీ గారు ఎంపీ నిధులతో కట్టినటువంటి నిర్మాణాలు ఉన్నాయి. ఇక్కడ రోడ్లు వేశారు, ప్రభుత్వమే బస్సులు నడిపింది, విద్యుత్ ఇచ్చింది. ఇంత చేసి ఈ రోజు ఈ విధంగా వ్యవహరించడం అనేటువంటిది మాకు అర్థం కానటువంటి విషయము. మేము కూడా ఎందుకంటే వెయ్యి మంది సమావేశమై కూడా మనం ప్రభుత్వంని అభ్యర్థిద్దాం కానీ ఎవరిని మనం వేలెత్తి చూపించకూడదు అనే మేము వెళ్ళాం. కానీ ఈ మేము అంటే మేము మా ఆలోచన ఒకటి, ఇక్కడ జరుగుతున్నటువంటిది ఒకటి. మేము మరొక విధంగా ఆలోచన చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని మేము ఆలోచన చేశాము. కనీసం ఆ ఇంగితము పెద్దలకి లేకుండా పోతుంది. సార్ అవి బాత్రూమ్స్ అండి, వందల మంది మగవాళ్ళలో ఇక్కడ ఒక ఆడకూతురు ఎక్కడ వెళ్ళాలి సార్? మీరు ఆలోచన చేయండి సార్. ఎక్కడ రూములు ఉన్నాయి సార్? సార్ వచ్చినటువంటి ఆడవాళ్ళకి రూములు ఇస్తున్నారు సార్, అందరికి ఇవ్వగలుగుతారా? అది సాధ్యమవుతుందా? మీరు ప్రాక్టికల్ గా ఆలోచన చేయండి. ఈ పబ్లిక్ టాయిలెట్స్ కూల్చి రూముల్లో బాత్రూమ్లు ఉన్నాయి కదా అంటే తాళం వేసుకొని ఎక్కడో ఉంటారు ఆఫీసులో, ఎవరు ప్రతి వాళ్ళు వచ్చి తాళం అడగలుగుతా ఇవ్వగలుగుతారా? ఆలోచన చేయండి సార్. ఎందుకంటే సార్ మీరు మీలో చాలా మంది భక్తులు ఉన్నారు, మీ కుటుంబ సభ్యులు రావచ్చు, నా శిష్యులు రావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రావచ్చు, కుటుంబ సభ్యులు రావచ్చు. ఆడవాళ్ళు వస్తే ఎక్కడ వెళ్ళాలి ఆలోచన చేయండి కాదు సార్. అంటే మీ మీ వృత్తి ధర్మం, నేను మిమ్మల్ని ఎవరిని తప్పు పట్టలా. మీరు మీరు కావాలని చేస్తున్న పని కాదు, మీ పై ఒత్తిడి మీకు ఉంటుంది, మీ మీ ధర్మం మీరు నిర్వర్తించాలి. కానీ ఆలోచన చేయండి, మానవీయ కోణంలో ఆలోచన చేయండి, మానవతా దృష్టితో ఆలోచన చేయండి. అటువంటి నిర్మాణము దాన్ని కూలిస్తే కనీసం ఒక ఆచ్ఛాదన సార్, బట్టలు మార్చుకోవాలంటే, లఘు లఘుశైలికి వెళ్ళాలంటే, ఇది చేయాలంటే
పది రోజులు పది రోజులు పది రోజుల్లో పర్మిషన్ లేకపోతే దగ్గరుండి కొట్టిస్తాం పోండి, మీతో పని లేదు, మీరు ఆఫీసులో ఉండండి,
ఇన్ని రోజులు సమయం ఇచ్చారు కదా, ఒక పది రోజులు పదిహేను రోజులు సమయం ఇవ్వండి.
మేము దగ్గరుండి కొట్టిస్తాం, మేము మేమే కొట్టిస్తాం మీకు.
మీ అధికారులతో మాట్లాడండి. అన్ని మా చేతుల్లో ఉండవు, అన్ని మీ చేతుల్లోనే ఉండవు, కొన్ని మీ చేతుల్లో ఉంటాయి.
పది రోజులు పది రోజులు ఆపండి, మేము కొట్టిస్తాం.
ఆలోచన చేయండి,
మా చేతకంతనానికి కాషాయం తీసేసి కాషాయం తీసేసి మేము కొట్టించి మా చేతకంతనానికి క్షమాపణ చెప్పి మేము కాషాయం తీసాం. పది రోజులు ఆపు
ఆలోచన చేయండి సార్.
మా చేతకంతనాన్ని ఒప్పుకొని ఒప్పుకొని స్వామికి క్షమాపణ చెప్పి మేము దగ్గర పడగొట్టించి కాషాయం తీసేసి వెళ్ళిపోతాం.
సార్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి కూడా ఈ స్వామీజీలకి వీళ్ళకి ఎవరికి వ్యవస్థతో సంబంధం లేదు. ఈ వ్యవస్థ సంబంధం లేదు, ఆయన మేము దర్శించకూడదు అని కూడా దర్శించలా.
మేము ఎవరు? మాకు తెలియదు, మేము చూడలేదు.
కానీ ఆ మహానుభావుని పేరుతో ఇంతటి మహత్కార్యం జరుగుతుంది అనేటువంటిది ఒకే ఒక ఉద్దేశంతో.
ఏ మతం మీద ఫారెస్ట్ లో వందలాది ఎలా అన్యమత ప్రార్థనా మందిరాలు ఉన్నాయి. మీరు చూస్తున్నారు, నేను చెప్పే పనులు మీకు తెలుసు. ఒక్క దాని మీద కూడా దాడి జరగకుండా వందల ఎకరాలు అన్యాక్రాంతం అయ్యి అన్యాక్రాంతం అయ్యుంటే అన్యాక్రాంతం అయ్యుంటే మీరు కూడా ఏమి చేయకుండా, ప్రభుత్వం ఏం చేయకుండా చేస్తా ఉంటే
చెప్పండి సార్. ఆపండి సార్, ఆపండి, కొంచెం ఆపండి, ఆపండి సార్.
మాట్లాడు మాట్లాడు.
నాకు మాట్లాడతాం కపటి ఏమి ఏమి ఈడ అంతా
పబ్లిక్ తెలియకుండా ముసుగులో ఇక్కడ కమిటీ కమిటీ అని ముసుగులో పెట్టి ముసుగులో పెట్టి ముసుగులో పెట్టి ముసుగులో పెట్టి ముసుగులో పెట్టి ముసుగులో పెట్టి మెదలకుండా చేశారు.
కమిటీ లేదు స్వామి, కమిటీ వేసుకుంటా కమిటీ వేసుకుంటాం, కమిటీ ఉంటుంది.
లేక నా కొడుకులు లాగి పెట్టాల్సి ఢిల్లీలో. దాంతో ఈ పార్టీల కోసం, ఈ ధర్మం కోసం ఎందుకు కష్టపడేది? హిందూ దేవాలయాల మీద దాడులు చేయమనా? ఈ ధర్మానికి అన్యాయం చేయమనా?
ఇది పార్టీల నిమిత్తం కాదు కదా, దేవుడి నిమిత్తం, పార్టీల నిమిత్తం కాదు కదా.
ఈ ప్రభుత్వాల కోసం ఎందుకు మేము కష్టపడేది?
వచ్చిన వాళ్ళ కులం తీసి పెడుతుంది అన్నము, కులం తీసి పెట్టింది అన్నము ఎవరికన్నా.
ఈ ధర్మానికి ఉపయోగపడతారని.